నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము న్యూగా వచ్చేటువంటి వ్యూవర్స్ గురించి చెప్తున్నాను. కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ శిథిలావస్థలో ఉన్నాయి. వాటి పునర్నిర్మాణం గురించి. Thank you అండి, thank you so much. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. నాకు నాతో రీడింగ్కి అంటే హాఫ్ పేమెంటే తీసుకుంటున్నానండి. ఆ పేమెంట్లో కూడా ఇంకా అడుగుతున్నారు. సరే ఓకే, నేను చూసి చెప్తున్నానండి. ఇంట్రెస్ట్ ఉంటే నా పైన నెంబర్ ఉంది కదా, నెంబర్కి కాల్ చేయండి, మెసేజ్ చేయండి అండి. ఫస్ట్ డైరెక్ట్ కాల్ చేయొద్దండి దయచేసి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. నేను మెసేజ్ కాల్ చేస్తే ఎత్తకపోవచ్చు, మెసేజ్ చేస్తే అందుబాటులో ఉంటాను. నాకు ఫ్రీ టైంలో మీకు మెసేజ్ చేస్తానండి, నేనే కాల్ చేస్తాను. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈరోజు తీసుకునే కంటెంట్ ఏంటంటే మీ పర్సన్ యొక్క లేట్ నైట్ థాట్స్. పర్సన్ అంటే మీ మనసులో ఎవరుంటే వాళ్ళు మీ మీద ఎలాంటి ఆలోచనలు కలిగి ఉన్నారనేటువంటిది నేను తీసుకుంటున్నానండి. మీకు ప్రతి వీడియోలో ఒక లలిత సహస్రనామం అందించాలి అనుకున్నా కదండి. ఇప్పుడు ఈరోజు మనము ఒక నామం తీసుకుందాము. ఆ నామం ఏంటంటే ఓం ఐం హ్రీం శ్రీం మహాభైరవ పూజితాయై నమః అనే నామాన్ని తీసుకుందాం మనము. సృష్టికర్త స్థితికర్త మహాకర్త అయిన పరమేశ్వరుడే మహాభైరవుడై స్వయముగా జగదంబను పూజించి అర్పించినదే మహాభైరవ పూజిత. సృష్టి కన్నా ముందే ఆవిర్భవించి కాలస్వరూపుడై అష్టభైరవులకు దుష్ట శిక్షణకు శిష్ట రక్షణకు ఆవిర్భవింపజేసెను మహాదేవుడు. పాపకార్యములు చేసిన వారిని భైరవ దండనకు గురి చేస్తూ పుణ్యకార్యములందరికీ ఆ దండన నుండి విముక్తి కలిగించును కాలభైరవుడు.
Thank you అండి, thank you so much. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇప్పుడు మనం నెక్స్ట్ కంటెంట్లోకి వెళ్ళిపోదామండి. మీకు అమ్మవారి నామాన్ని వినడం ఇష్టం లేకుంటే వీడియో పాజ్ చేసి, కొందరికి ఉండదు కదండి ఇష్టము, మీ కంటెంట్లోకి వెళ్ళొచ్చు. మీ పర్సన్ యొక్క లేట్ నైట్ థాట్స్ ఎలా ఉన్నాయో చెక్ చేద్దామండి. చాలా రోజులు అయ్యాయి కదా లేట్ నైట్ థాట్స్ గురించి చెక్ చేయడము. సరే, ప్లస్ ప్రస్తుతము ఈ మధ్య ఏం ఆలోచిస్తుండు, ఈరోజు ఏం ఆలోచిస్తుండు, నెక్స్ట్ ఏం ఆలోచిస్తుండు అనేది మనము, అంటే నేను జెంట్స్ అనే కాదు ఎవరైనా సరే, పేరెంట్స్ వస్తుంది, రిలేటివ్స్ వస్తుంది, లవర్స్ వస్తుంది, వైఫ్ అండ్ హస్బెండ్ దూరం ఉంటే వాళ్ళకు వస్తుంది, అందరికీ వర్తిస్తుందండి. ఇది timeless reading, general reading and ఎవరికైనా ఎప్పుడైనా రిజనేట్ అవుతుంది. మీకు రిజనేట్ అయిన పాయింట్స్ తీసుకోండి, లేనివి వదిలేయండి అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చెప్పండి యూనివర్స్, చెప్పండి ఏంజల్స్, చూసే మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ లేట్ నైట్ థాట్స్ ఎలా ఉన్నాయో చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. వీడియోస్ చాలామంది నాకు నా జీవితంలో జరిగినవే అన్నట్లు చెప్తున్నాయండి. Thank you అండి, thank you so much. మీకు కనెక్ట్ అవుతున్నందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇది యూనివర్స్ నుంచి వచ్చినటువంటి కార్డ్ అండి. బాటమ్ ఆఫ్ the deck వచ్చి the fool అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Thank you అండి, thank you so much. Okay, wheel of fortune, king of pentacles, two of swords, the devil. Okay, oh three of pentacles, three of cups, oh nine of swords, eight of seven of swords, seven of wands, the moon. Okay అండి, thank you అండి, thank you so much. ఇది బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి the fool వచ్చిందండి. Thank you అండి. మనం వీడియోలోకి వెళ్దాం. ఇంకా మీ పర్సన్ లేట్ నైట్ థాట్స్ మీ పైన ఎలా ఉన్నాయంటే, తను మీ దగ్గర ఇప్పుడు దూరంగా ఉండి ఉంటే మీకేదో మీకు చేసిన మోసానికి మీ దగ్గర ఒకవేళ మాట్లాడకుండా ఉన్నట్లుంటే మీరు గుర్తుకొచ్చి మధ్యరాత్రులనే మెలకువ వచ్చి, లేకుంటే కలలో వచ్చి నిద్ర పట్టని స్థితిలో ఏడ్చేసుకుంటూ ఉన్నారు వాళ్ళు. మీరు గుర్తొచ్చి మీ దో మీతోటి కలిసి ఉన్న సమయాలు గుర్తొచ్చి, మీకు చేసిన అన్యాయం గుర్తొచ్చి, మీకు ఇట్లా ద్రోహం చేశాను కదా అనేటువంటిది ఈ ఈ కార్డు అయితే రీడింగ్ అదే చెప్తుంది. వాళ్ళు మీ గురించి నిద్రలేని రాత్రులు ఏడుస్తున్నారు కూడా నైట్ పూట. అగో రెండు విషయాల మధ్య బాగా, అగో రెండు కత్తుల మధ్య గంతలు కట్టుకొని ఎంత స్ట్రగుల్ అవుతారో అంత స్ట్రగుల్ అవుతున్నారు. అంటే ఇక్కడ మీరా వేరే థర్డ్ పర్సనా, లేకుంటే పేరెంట్సా మీరా, లేకుంటే ఇంకెవరా బాస, అక్కడ ఏదో మాత్రం అక్కడ బాగా స్ట్రగుల్ అవుతున్నట్లు యూనివర్స్ మనకి అందిస్తుందండి. ఇక చూడండి ఎంత ఈ కత్తులో భారం భారంతో ఎంత పెయిన్ అనుభవిస్తున్నారో అంత పెయిన్ తోటి వాళ్ళు ఉన్నారు. The moon వచ్చిందంటే చాలా బాధపడుతూ ఉన్నారు. మీ మధ్యలో ఎవరో ఒక డెవిల్ లాంటి పర్సన్ వచ్చి మిమ్మల్ని విడదీసింది అని చెప్పేసి వాళ్ళు చాలా స్ట్రగుల్ అవుతున్నారు. ఆ పర్సన్ ఎవరో వాళ్ళకి తెలిసినట్టుంది. వాళ్ళు ఆ పర్సన్ని చేసినటువంటి మోసానికి మీ ఇద్దరిని విడదీసిన విడదీసిండ్రు కదా అని చెప్పేసి మీ గురించి చాలా స్ట్రగుల్ అవుతున్నారు. మీ మధ్య అయితే కంపల్సరీ ఒక డెవిల్ లాంటి పర్సన్ అయితే వచ్చింది, వచ్చారు, ఎవరో వచ్చారు. ఆ పర్సన్స్ పేరెంట్స్ అయి ఉంటారా, లేకుంటే రిలేటివ్స్ అయి ఉంటారా, సిస్టర్స్ అండ్ బ్రదర్స్ అయి ఉంటారు, ఎవ్వరు అయినా కానీ ఒకవేళ లవర్స్ ఉన్నా విడిపోయి ఉంటారు, వైఫ్ అండ్ హస్బెండ్ని కూడా విడదీసిన వాళ్ళు ఉంటారు, కుటుంబాలను కూడా విడదీసిన వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఎవరంటే ఒక డెవిల్ లాంటి పర్సన్ అంటే బ్లాక్ మ్యాజిక్ అయితే మీ ఇద్దరి మధ్య జరిగింది, మీరు విడిపోవడానికి కారణమయ్యారు. అంటే మీకు మీ మీద వాళ్ళకి ఆలోచనలు లేకుండా చేశారు. దూరం వెళ్ళిపోయాక మెల్లమెల్లగా మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. అప్పటికప్పుడు వెళ్ళిపోయారు కానీ ఇప్పుడైతే రియలైజ్ అయ్యి చాలా బాధపడుతూ ఉన్నారు. చాలా అంటే చాలా సాడ్ ఎనర్జీలో మీ గురించి వాళ్ళు చాలా బాధపడుతూ ఉన్నారు. ఆ డెవిల్ లాంటి పర్సన్స్ మీకు బ్లాక్ బ్లాక్ మ్యాజిక్ చేశారు కదా, వాళ్ళ గురించి వీళ్ళు ఎక్కువగా ఓవర్ థింకింగ్ చేస్తూ ఉన్నారు. ఇలా చేశారు కదా, నా లైఫ్లో ఇలా జరిగింది కదా, ఎందుకు ఇట్లా జరిగింది, ఏం చేయాలి ఇప్పుడు అని చెప్పేసి ఓవర్ థింకింగ్ చేసి అవకాశాల గురించి చూస్తున్నారు. ఎలా ఎలా కలుసుకోవాలి, ఈ ఈ సిచ్యువేషన్ నుంచి ఎలా బయటపడాలి, ఎలా వెళ్ళాలి, ఎలా రీచ్ అవ్వాలి, ఎలా మళ్ళీ ఇప్పట్లాగా ఉండాలి అని చెప్పేసి వాళ్ళు ఓవర్ థింకింగ్ అయితే చేస్తున్నారండి. ఇగో ఇలా మీ లైఫ్లో ఇలాంటి వ్యక్తులు కూడా ఉన్నారు.
ఇలాంటి వ్యక్తులు అని అంటే మీకు తెలియకుండా మీ గురించి వాళ్ళు గాసిప్స్ మాట్లాడుకుంటున్నారు, మీకు తెలియకుండా మాట్లాడుకుంటున్నారు అన్నట్లు మీ గురించి. మీది ఏ దేని గురించి అంటే మనీ గురించి మాట్లాడుతున్నారు. ఇంకా ఏదో మీ గురించి మాట్లాడుకోవడము మీ పర్సన్ విన్నట్లున్నారు, అందుకే ఇంత సాడ్ ఎనర్జీలో ఉన్నారు. మీకు చేసినటువంటి మోసానికి అన్యాయానికి జరగాల్సిందే కదా. మీకు చే మిమ్మల్ని ఆ స్థితిలో పెట్టిపోయిన వాళ్ళు కూడా ఇప్పుడు అదే స్థితిలో ఉన్నారు. ఇంకా ఏంటంటే మీ టైము ఇప్పుడైతే చేంజ్ అవ్వబోతుందండి. మీ టైము ఇప్పుడు ఒకవేళ సాడ్ ఎనర్జీలో ఉంటే మీరు హ్యాపీ ఎనర్జీలోకి చేంజ్ అవుతారు. హ్యాపీగా ఉన్నారంటే అంటే నేను ఒక సపోజ్కి చెప్తా, ఇప్పుడు మీ పర్సన్స్ మిమ్మల్ని వదిలేసి వేరే పర్సన్స్ దగ్గర ఉన్నారనుకోండి. పర్సన్స్ అంటే ఎవరైనా వస్తారండి, ఓన్లీ లవర్సే కాదు. మీ మీ వైఫో హస్బెండో ఎవరో ఒకరు మీ నుంచి దూరంగా వేరే దగ్గరికి వెళ్ళిపోయారనుకో, వేరే అంటే అంటే అమ్మ వాళ్ళ ఇంటికో లేకుంటే ఇంకా మీ నుంచి కోపంగా వెళ్ళిపోయారనుకో, సపోజ్కి చెప్తున్నానండి, తప్పుగా అర్థం చేసుకోండి. వాళ్ళు ఇప్పుడు మీ దగ్గరికి తిరిగి వస్తారు. మీ టైం మారబోతుంది, హ్యాపీ చేంజెస్కి మారబోతుంది. సాడ్ నుంచి హ్యాపీలోకి అడుగు పెడతారు. తప్పనిసరి మీ దగ్గరికి రావాలి అనేటువంటి ప్లాన్లు అయితే వాళ్ళకి ఉన్నాయి. తప్పకుండా ఏదో ఒక సిచ్యువేషన్లో మీరు ఫెస్టివల్ సిచ్యువేషన్లో కలుసుకోబోతున్నారు. ఈ అని ఉంటాయి కదండి ఇట్లా చిన్న చిన్నవి, వడిబియ్యాలు వండ వండడం కానీ, బర్త్డేలు కానీ, లేకుంటే పెళ్ళి చూపులు, లేకుంటే ఇంకేమన్నా దేవుళ్ళను చేయడము, లేకుంటే ఏదో ఒక రూపకంగా మీ మీ దగ్గరికి వాళ్ళు మీట్ అవ్వడానికి అతి తొందరలో రాబోతున్నారు. మీరు ఇట్లా సెలబ్రేషన్ చేసుకోబోతున్నారు. అంటే వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చిందంటే మీ లైఫ్ సాడ్ మోడ్ నుంచి హ్యాపీ మోడ్లోకి మీ లైఫ్ చేంజ్ కాబోతుంది. వాళ్ళ ఆలోచనలు, వాళ్ళు రావాలనే ఆలోచనలు ఉన్నాయి, వస్తారు. మంచిగా మీరు ఒక సెలబ్రేషన్ చేసుకోబోతున్నారు కంపల్సరీ, ఏదో ఒక విధంగా కలిసి. తప్పకుండా ఇది కొందరికి రిజనేట్ అవుతుందండి, క్లెయిమ్ చేసుకోండి. మీ మీరు ఒక మనీ బాగున్నటువంటి స్టెబిలిటీ పర్సన్ అని అంటే మీకు ఆర్థికంగా స్థిరంగా ఉన్నటువంటి పర్సన్స్ అని వాళ్ళు ఆలోచిస్తున్నారు మీ గురించి. వాళ్ళు ఏంటంటే మీకు జాబ్ జాబ్ పరంగా కానీ మనీ పరంగా కానీ అన్ని విధాలుగా వాళ్ళు మీకు మీ దగ్గర అన్నీ ఉన్నాయని చెప్పేసి వాళ్ళు మీ మీద చాలా మీ దగ్గరికి రావాలి. మీకు చేసిన అన్యాయానికి వాళ్ళు కూడా ఫీల్ అయ్యారు, రియలైజ్ అయ్యారు. మీ మధ్యలో ఎవరో బ్లాక్ మ్యాజిక్ అయితే చేశారు, అది మీ పర్సన్కి తెలిసి వచ్చింది. తప్పకుండా అవకాశాలు చూసి బయటపడడానికి అవకాశాలు చూసి మీ దగ్గరికి రావడానికైతే వాళ్ళు సిద్ధమవుతున్నారు. Compulsory the fool bottom of the deck వచ్చిందంటే, the fool అని అంటే కలవలేని వారు కలుసుకోబోతున్నారు. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ కూడా వచ్చింది కదండి రీడింగ్లో. వాళ్ళు కంపల్సరీ కలుసుకోబోతున్నారు. ఎవరో వాళ్ళు మీరు మెసేజ్లో కామెంట్లో చేయొచ్చండి. Thank you అండి, thank you so much. మీరు మీ నుంచి ఒకవేళ దూరంగా వెళ్ళిపోయారు, ఇన్ని రోజులు మెసేజ్కి రిప్లై ఇవ్వలేదు, కాల్కి కాల్ లిఫ్ట్ చేయలేదు అంటే వాళ్ళు రిగ్రెట్ ఫీల్ అయ్యి స్ట్రెంగ్త్ అయ్యి ఎన్ని రోజులు నేను పలకరించలేదు కదా ఇప్పుడు ఎట్లా అని అయినా సరే నేను వెళ్ళాలి, నేను పలకరియాలి, నేను మెసేజ్ చేయాలి, నేను ఏదో విధంగా మాట్లాడాలి అని చెప్పేసి వాళ్ళు స్ట్రెంత్ అవుతున్నారండి. మీకు జస్టిస్ వచ్చి వచ్చింది, మీకు తప్పనిసరి న్యాయం జరగబోతుంది. మీరు మళ్ళీ కలుసుకొని హ్యాపీగా ఉండబోతున్నారు. Thank you అండి, thank you so much. ఎప్పటికైనా న్యాయమే గెలుస్తుందండి. ఇది ఎంతమందికి రిజనేట్ అవుతుందో కామెంట్లో పెట్టండి అండి. Thank you అండి, thank you so much. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చెప్పండి యూనివర్స్, చెప్పండి ఏంజల్స్. చూసే మా వ్యూవర్స్కి మీరు ఇచ్చేటువంటి సజెషన్స్ అండ్ గైడెన్స్ ఏమై ఉంటాయి చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Thank you అండి, thank you so much. Subscribe చేసిన వాళ్ళకి, చేయబోతున్న వాళ్ళకి, లైక్ అండ్ షేర్ కామెంట్ చేస్తున్న వాళ్ళకి మీకు ఆ అమ్మవారి ఆశీస్సులు సమృద్ధిగా మీ పైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you అండి, thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓ ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Thank you అండి, thank you so much. Yes అండి, మీ దగ్గరికి వాళ్ళైతే కంపల్సరీ రాబోతున్నారు. యూనివర్స్ నుంచి ఇచ్చినటువంటి మెసేజ్, మీరు దేనికైనా వర్రీ అయితే అది నో అండి, కాదని యూనివర్స్ చెప్తుంది మీకు. మీరు ఏ స్ట్రగుల్ కావద్దని అని చెప్పేసి చెప్తుంది. మీరు ఇప్పుడు ఉన్న స్థితి నుంచి రికవరీ కమ్మని చెప్తుందండి కంపల్సరీ. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Choose a new direction. మీరు ఒక ఇప్పుడున్న వేలో కాకుండా కొత్తగా ఆలోచించండి అని చెప్పేసి యూనివర్స్ నుండి మెసేజ్ అండి మనకు. రీకన్సిడర్, మీరు ఏదైనా ఇప్పుడు ఉన్నటువంటి ఆలోచనలు నుంచి బయటపడి మీరు రీకన్సిడర్ చేసుకొని రికవరీ అయ్యి న్యూ డైరెక్షన్ను వెతికి మీరు చేసిందనుకోండి, తప్పకుండా మీకు సక్సెస్ వస్తుంది. వాళ్ళు మిమ్మల్ని కలుసుకోబోతున్నారు. అంతవరకు వెయిట్ చేయండి అని చెప్పేసి యూనివర్స్ నుంచి మనకు మెసేజ్ అండి. అది సిచ్యువే the situation will improve అని అని చెప్తుంది. Meditation bring answers.
If you believe అని చెప్పి చెప్తుందండి యూనివర్స్ కూడా మనకి. ఓకే అండి, ఏదైనా సరే మనం పాజిటివ్ థాట్స్ పదే పదే మన మనసులో ఏదుందో అదే రిఫ్లెక్ట్ అవుతుంది. పదే పదే మనం ఆ పర్సన్ గురించి పాజిటివ్ ఆలోచిస్తే మనకి అట్రాక్టివ్ అవుతారు. పదే పదే నెగిటివ్ ఆలోచిస్తే ఆ పర్సన్ దూరం దూరంగానే వెళ్ళిపోతుండ్రు. అందుకే ఒక అఫర్మేషన్ తీసుకోండి. మేము మీరు మీ పర్సన్ కలిసి హ్యాపీగా ఉంటున్నందుకు విశ్వానికి హృదయపూర్వక కృతజ్ఞతలు. అంటే నేను నా పర్సన్, పర్సన్ అంటే ఎవరైనా అవ్వచ్చండి, మీ మనసులో ఉన్న వాళ్ళు, వాళ్ళు మీరు కలిసి హ్యాపీగా ఉంటున్నందుకు విశ్వానికి హృదయపూర్వక కృతజ్ఞతలు అని పదే పదే అనుకుంటూ మీరు హ్యాపీగా ఉన్నటువంటి సందర్భాలు గుర్తు చేసుకుంటే తప్పకుండా వాళ్ళు మీకు, వాళ్ళ ఎనర్జీ మీకు మీ ఎనర్జీకి మ్యాచ్ అయ్యి మీరు కలుసుకుంటారండి. సాడ్ అయితే వాళ్ళు ఇంకా ఇంకా దూరం అయిపోతుంటారు. Thank you అండి, thank you so much.